హాయ్ అండి, welcome to my channel santhi's World. ఈరోజు మీకు ఏటి అజ్జలు చేపలతో కూర పులుసు చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది కూర. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పెట్టండి. ఇలాంటి చేపలతో అందరూ ఇష్టపడతారు. అస్సలు చేపలు అంటే తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి, అస్సలు వదిలిపెట్టరు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది. ఇప్పుడు లేట్ చేయకుండా మనకు కావాల్సినవి ఏటి అజ్జలు చేపలండి. ఈ విధంగా ఉంటాయి ఆ చేపలు. వీటిని నీట్గా వాష్ చేసి పెట్టుకొని లోపల బయట అంతా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. జస్ట్ కోటింగ్ కోసం కాబట్టి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కోటింగ్ కోసం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుందండి. మనం పులుసులో మళ్ళీ ఇంకా యాడ్ యాడ్ చేస్తాం కాబట్టి వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ ఉప్పు, పసుపు, కారము ప్రతి చేపకి కోటింగ్ లాగా రావాలండి. అలాగా మనం నీట్గా లోపల బయట అంతా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ప్రతి చేపకు కూడా ఇవన్నీ మూడు కోటింగ్ లాగా రావాలి. ఇదిగో ఈ విధంగా అండి. ప్రతి చేపకు కూడా మొత్తం ఈవెన్గా కోటింగ్ లాగా వచ్చేసింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొని ఒక వెడల్పాటిది లోతు తక్కువ ఉండే గిన్నె తీసుకోవాలండి చేపల కూరకి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ అవసరం అవుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనము స్టవ్ని. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కంటే కొంచెం తక్కువ మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతుల వల్ల చేపల కూర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మెంతులు కొంచెం దూరగా వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. మనం తాళింపు పెట్టుకున్నాం కాబట్టి ఇందులోకి రెండు ఎండుమిరపకాయలని వేసుకోవాలండి. తాళింపు పెట్టుకుంటే మనం ఎండుమిరపకాయలు వేసుకుంటాం కదా, అందుకోసం రెండైతే సరిపోతాయి. కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
మనకు ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసాం కాబట్టి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని చిన్నవిగా కట్ చేసుకోవాలండి. వీటిని ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తము ఫ్రై అవ్వాలండి. Two to three minutes time పడుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని ఇవి ఈవెన్గా మొత్తం ఫ్రై అయ్యేదాకా పెట్టుకోవాలండి. గోల్డెన్ కలర్ రావాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ చేపలకి మనము హాఫ్ స్పూన్ వేసాం కాబట్టి దీంట్లోకి ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. స్లోగా స్లోగా కుక్ చేసుకోవాలి. ఇందులోకి ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలండి. మీడియం టు లో ఫ్లేమే పెట్టుకోవాలి, లో టు మీడియం ఫ్లేమే. ఇందులోకి ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక స్పూన్ కారము చేపలకు వేస్తున్నామండి, అందుకని కర్రీలోకి ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది చూసారా, ఈ విధంగా ఉంది. మనకి ఇవన్నీ ఆనియన్స్ మొత్తం అన్నీ బాగా కుక్ అయిపోయినాయండి. ఇందులోకి మనము టమోటాలని బాగా మిక్సీకి వేసేసి గుజ్జులాగా చేసి పెట్టుకోవాలండి. ఈ టమోటా గుజ్జుని దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఈ టమోటా గుజ్జు వేసేసిన తర్వాత బాగా కుక్ చేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కదా, అందుకని పచ్చి వాసన పోవాలి. దాంట్లో టమోటా బాగా కుక్ అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది చూసారా, ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే మనకి టమోటా గుజ్జు ఉడికిపోయినట్టేనండి. ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా, ఈ విధంగా ఉంటే మనకి కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకొని గుజ్జు చేసి పక్కన పెట్టుకోవాలండి.
చింతపండు పులుసుని దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. చేపల కూరకి చింతపండు ఎక్కువగానే పడుతుందండి, మనకు పులుసు కావాలి కదా, అందుకోసం. ఇప్పుడు ఈ చేపల పులుసులోకి వేసిన చింతపండు రసాన్ని బాగా మొత్తంని బాగా కలుపుకోవాలి. వాటర్ని మనకి అవసరమైన వరకు కలుపుకోవాలండి, యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు పులుసు ఉడకాలి కదా, అందుకని నేనైతే ఒక గ్లాస్ యాడ్ చేశాను. ఈ విధంగా చేపలు వేయడానికి కరెక్ట్గా సరిపోతుందండి. అంటే పులుసు ఉడికిన తర్వాతే చేపలు వేయాలి. వన్ బై వన్ మనకి చేపలన్నీ మునగాలండి. చేపలన్నీ మునిగే విధంగా మనకు పెట్టుకొని వేసుకోవాలి. వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఉండాలండి. మధ్యలో గరిటతో కలపకూడదు, ఇట్లా గిన్నెని షేక్ చేస్తూ మాత్రమే కలుపుకోవాలి. చేపలన్నీ చూడండి బాగా మునిగిపోయినాయి పులుసు లోపల. మూత పెట్టుకొని టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి చేపల కూర రెడీ అయిపోతుందండి. ఇందులోకి దించుతామనంగా హాఫ్ స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకొని ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కూర రెడీ అయిపోయిందండి. ఏటి ఎజ్జల చేపల కూర అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe, like and share. Thank you.